ఈరోజు
శ్రీవాణి గిరిజాశ్చిరాయుదతో వక్షోముఖాంగేషు
ఈరోజు తన పదవి విరమణకు ముందు రెండు రెండు నెలల ముందు పాఠశాల బడి పిల్లలను, ఉపాధ్యాయులను, తన ఆప్తులను, శ్రేయోభిలాషులను, బంధువర్గాన్ని
పుంసయోగోద్భవ
కానివ్వండి ఇక ఆమె అందుబాటులో లేదు కాబట్టి
తిరుపతి క్షేత్రం సందర్శింపజేసి తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క దర్శనం చేయించి కాళహస్తీశ్వర సన్నిధిలో దర్శనానంతరం ఆ వచ్చిన ఆత్మీయులు, ఆప్యాయత అనురాగాలు కలిగినటువంటి శ్రేయోభిలాషులు, బంధువర్గము ఇప్పుడు మా ప్రధానోపాధ్యాయులు, డైనమిక్ ప్రధానోపాధ్యాయులు తిరుమల గారికి ఉపాధ్యాయులు, విద్యార్థులే విద్యార్థుల సమక్షంలో వారి బంధువర్గము సహృదయతతో ఆన చాలా ఆన చాలా ప్రేమతో ఇప్పుడు వారికి షష్ఠి పూర్తి మహోత్సవంలా జరుపుతూ పదవీ విరమణకు ముందుగా ఈ శ్రీ కాళహస్తీశ్వర సన్నిధిలో పదవీ విరమణోత్సవం, షష్ఠి పూర్తి మహోత్సవం, కళ్యాణ మహోత్సవంలా జరుపుతున్నటువంటి ఈ సందర్భం వారికి చాలా అదృష్టదాయకంగా భావించడం జరుగుతుంది.
ఉండాల్సిందే. కానీ వీడియో తీయండి మంచిది. మన ఉపాధ్యాయుల సమక్షంలో విద్యార్థులు పేర్లు పెట్టు. ఇప్పుడు బంధువులు సన్మానం చేస్తున్నారు.
తిరుమల సార్ గారికి వారి సతీమణికి శుభం, శుభం, శుభాతి శుభం,
మన
శుభాశిష్యులు, శుభ. మనకు శాలువా తీసుకో, శాలువా తీసుకో
మనకి చేసుకుంటాను చేసుకుంటాను.
నువ్వు తీసుకో మొదలే
ఏ అట్లా కప్పద్దు ఆయన అలా ఉన్నాయి కదా. ఇగో అశోక్ సార్, అక్కడ శాలువా ఉన్నది మరి
కొంచెం పక్కన
పడతావే. తిరుమల తిరుపతి వెంకటేశ్వర దర్శనానంతరం కాళహస్తీశ్వరుని దర్శన అనంతరం కాళహస్తీశ్వర గుడి ప్రాంగణంలో పదవి విరమణకం షష్ఠి పూర్తి మహోత్సవంలో వారి బంధువర్గం చేత సన్మానించబడుతున్న తిరుమల దంపతులు వీరిద్దరు కూడా పార్వతీ పరమేశ్వరుల కలకాలం వర్ధిల్లాలని, ఆమె కొంచెం వర్ధిల్లాలని
అది ఇవ్వండి, ఆ కవర్ ఇవ్వండి. బంధువులందరూ అయిపోయినాక టీచర్లు లాస్ట్ ఇస్తాను. మీ శాలువా దగ్గర పెట్టుకోండి.
అభివర్ణిస్తూ ఆ కాళా కాళహస్తీశ్వరుని కోరుకుంటున్నాం.
దండ కొద్దిగా దాన్ని సెడి చేయండి, దండ కొద్దిగా సెడి చేయండి, మధ్యలోకి వచ్చింది.
ఒక నూట పద్దెనిమిది మందితో తిరుపతి యాత్రను దిగ్విజయంగా చేస్తున్నటువంటి మా తిరుమల చాలా గొప్ప.
ఓకే, వెరీ నైస్.
నా దాంట్లో ఒకసారి తీస్తుంది ఇట్లా పట్టి వచ్చింది.
ఈరోజు మా ఒక ఈరోజు ఈరోజు మా ప్రధానోపాధ్యాయులు తిరుమల గారిని శివక్షేత్రమైనటువంటి కా కాళహస్తి లోపట ముందస్తు పదవి విరమణ మహోత్సవాన్ని జరుపుకుంటున్నటువంటి శుభ సందర్భం, తన జీవితంలో మరపురానటువంటి రోజు. ఈ కార్యక్రమంలో మోడల్ స్కూల్ డైరెక్టర్ శ్రీనివాసాచారి దంపతులు, అదేవిధంగా వారి బంధువులు, ఉపాధ్యాయులైనటువంటి శ్రీ కంకణాల రామరెడ్డి శ్రీనివాస్ గారు, పద్మజ మేడం, కరుణాకర్ గారు, అదేవిధంగా వనితా మేడం గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటూ, అదేవిధంగా వారితో పాటు తన విద్యార్థి బృందం కూడా, చాకుంట పాఠశాల విద్యార్థుల బృందం కూడా ఈ వేడుకల లోపల పాల్గొనడం అనేది చాలా సంతోషదాయకం. ఇప్పుడు వారు ఎంతో ఎంతో కాలంగా ఎంతో కాలంగా వారి స్నేహము వికసిస్తున్నటువంటి శుభ సందర్భంలో జ్యోతి మేడం, అశోక్ కుమార్ అయినటువంటి దంపతులు వారికి సన్మానం నిర్వహిస్తున్నారు.
ఆ సార్ కూడా రిటైర్ అయ్యారంట.
అదేవిధంగా చక్రధర్ గారు, వారి సతీమణి, వారి తిరుమల సార్ గారికి స్వయాన వియంపులు, వారు కూడా ఈ కార్యక్రమం లోపల ప్రముఖంగా పాల్గొంటున్నారు.
కంగ్రాచులేషన్స్ చెప్పడానికి వచ్చారు ఇప్పుడు ప్రత్యేకించి.
వారి తమ్ముడైనటువంటి విద్యాసాగర్ గారు, విద్యాసాగర్ గారి సతీమణి గారు, అదేవిధంగా వారి అందరూ పాల్గొనడం అనేది చాలా సంతోషం. వారి రిలేటివ్స్ అయినటువంటి శశికళ మేడం గారు, అదేవిధంగా రా శ్రీరాములు గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా గద్దరు జయప్రకాష్, ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారి మన్ననలు పొందినటువంటి కవి రచయిత గాజోజ నాగభూషణం గారు దంపతులు అయినటువంటి శోభారాణి మేడం గారు, అదేవిధంగా గాజోజ నాగభూషణం గారు ఈ తిరుమల గారిని సన్మానించడం అనేది శుభ శుభతరుణం. ఈ శుభతరుణం లోపల నంది శ్రీనివాస్ గారు వారి సతీమణి గారితో మా తిరుమల గారిని సన్మానం చేస్తున్నారు. అదేవిధంగా ఉత్తరప్రదేశ్ నుండి ఉత్తరప్రదేశ్ నుండి విచ్చేసి ఆకస్మికంగా మా తిరుమల సార్ గారిని సన్మానం చేస్తున్నటువంటి రిటైర్డ్ ఉపాధ్యాయులు, ఉత్తరప్రదేశ్కు చెందినటువంటి మహోపాధ్యాయులు గారు కూడా వారు సన్మానం చేయడం అనేది చాలా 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 సంతోషదాయకం. Okay sir, Okay okay తీస్తున్నా,
I am giving the phone number. Nine four
number తీసుకోండి, నెంబర్ తీసుకోండి, పెన్నుతో రాసుకోండి.
nine four nine four two five
Sriramulu గారు శశికళ దంపతులు వారికి ఆత్మీయులైనటువంటి ఈ దంపతులు వారి బావమరిది గారు సన్మానం చేయడం అనేది చాలా సంతోషదాయకం, ముదవాహము. మరి తిరుమల సార్ గారు చేసినటువంటి సేవలు మరపులేనటువంటివి. లంబాడిపల్లి పాఠశాల ప్రాథమిక పాఠశాలలో నియామకమై అంచెలంచెలుగా గరిగరివారి పాఠశాలలో, కమలాపూర్ పాఠశాలలో పాట, ఈదులలింగంపేట పాఠశాలలో పాట ప్రధానోపాధ్యాయులుగా, ఉపాధ్యాయుడిగా సేవలు అందించి ఎందరో ఉత్తమోత్తమైనటువంటి విద్యార్థులను ఈ భారతావనికి అందించినటువంటి ఘనత తిరుమ తిరుమల సార్ గారిదే. వారి సతీమణైనటువంటి లావణ్య గారు ఈ ఈ తిరుమల సార్ నడిపించడం లోపల ముందుండి తన చేయూతను అందించి తిరుమల సార్ సంకల్పానికి, లక్ష్యానికి దిశానిర్దేశం చేసినటువంటి లావణ్య మేడం గారికి సదా వందనాలు, సదా వందనాలు. అదేవిధంగా తిరుమల సార్ గారికి కూడా ఈ శుభతరుణంలో అతని శిష్యుల యొక్క ఆదరాభిమానాలు, ప్రేమ అభిమానాలతో తిరుమల యాత్ర ముగిం ముగించుకొని కాళహస్తి దర్శనం చేసుకుని ఒక గొప్ప సన్నిధానం లోపల తన ముందస్తు పదవి విరమణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం అనేది చాలా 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 ఆనందదాయకము. ఒక కన్నుల పండుగ ఒక కన్నుల పండుగగా కొనసాగుతున్నటువంటి శుభతరుణం. ఈ కార్యక్రమం లోపల మరి మన మోడల్ స్కూలు డైరెక్టర్ అయినటువంటి మన కరీంనగర్ మాజీ DO గారు, డిఓగా పనిచేసినటువంటి డైనామిక్ శ్రీనివాసాచారి గారి దంపతులు ఈ వేడుకల లోపల ఉండడం అనేది చాలా శుభ పరిణామం. ఈ కార్యక్రమం లోపల చాకుంట చాకుంట పాఠశాల లోపల రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడు లోపల చాకుంట పాఠశాలకు విచ్చేసి ఎనిమిది మంది ఉన్నటువంటి విద్యార్థుల సంఖ్యను ముప్పై పైచీలుగా పెంచి ఒక్కొక్క విద్యార్థి వద్దకు ముప్పై సార్లు, ముప్పై నుండి నలభై సార్లు, వంద సార్లు వెళ్ళినటువంటి శుభ సందర్భం ఈ కార్యక్రమం లోపల. ఒకసారి బ్రేక్. గాజోజు నాగభూషణం గారు కవి రచయిత్ర రచ రచయిత అయినటువంటి, అదేవిధంగా గెజిటెడ్ హెచ్ఎం అయినటువంటి శోభారాణి మేడం గారి ఆధ్వర్యం లోపల పదవీ విరమణ కార్యక్రమాన్ని పొందుతున్నటువంటి మా తిరుమల తిరుమల సార్ యొక్క జన్మ ధన్యము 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 అని చెప్పక తప్పదు. ఎందరెందరో ఉత్తమమైనటువంటి విద్యార్థులను ఎందరెందరో ఉత్తమమైనటువంటి విద్యార్థులను తయారు చేసినటువంటి మా తిరుమల గారి యొక్క జన్మ ధన్యము. అదేవిధంగా విద్యార్థుల యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్ లోపల కృషి చేస్తూ వారికి పౌష్టికాహారం అందించడం లోపల తన శిష్యుల నుండి, తర్వాత తన సన్నిహితుల నుండి, చుట్టాల నుండి, రిలేటివ్స్ నుండి ఆఫరింగ్స్ను రిసీవ్ చేసుకొని విద్యార్థుల యొక్క పురోభివృద్ధికి తోడ్పాటును అందిస్తూ నిరంతరము విద్యార్థులే దైవంగా భావించి ఒక ఉన్నతమైనటువంటి ఉన్నతమైనటువంటి పదవి విరమణ పొందుతున్నటువంటి మా తిరుమల సార్ యొక్క జన్మ ధన్యమైనటువంటిది అని భావిస్తున్నాం. అదేవిధంగా జగిత్యాలలో ఒక మండల విద్యాధికారి అయినటువంటి రామకృష్ణరావు గారిని తన గురువుగా భావించి తన కార్యక్రమంలో తన తాను తనను భాగస్వామి చేస్తూ ఏ కార్యక్రమం చేపట్టినా కూడా ఏ కార్యక్రమం చేపట్టినా కూడా రామకృష్ణరావు గారి యొక్క చేయూతను సారు పొందుతూ, అదేవిధంగా మన మోడల్ స్కూల్ డైరెక్టర్ అయినటువంటి శ్రీనివాసాచారి యొక్క దంపతులు ఈరోజు మన తిరుమల సార్ యొక్క తిరుమల సారు దంపతులను తిరుమల సారును వారి సతీమణి లావణ్య గారిని సన్మానించడం అనేది చాలా శుభ సందర్భం. ఈ సందర్భం లోపట ఇది ఒక కన్నుల పండుగ, కన్నుల వేడుకగా ఒక పండుగ వాతావరణం లోపట కొనసాగుతూ ఉన్నది. ఇది మరుపులేనటువంటి మధురమైనటువంటి ఈ క్షణాలను మా తిరుమల సార్ జీవితం లోపట నిర్లిప్తం చేసుకుంటారని, నిగూఢపరుచుకుంటారని ఆకాంక్షిస్తున్నాము. ఉపాధ్యాయులందరం కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం అనేది చాలా ఆనందదాయకంగా విద్యార్థులు విద్యార్థులు కూడా ఈ పండుగ వాతావరణాన్ని చాలా సంతోషంగా వీక్షిస్తూ ఆనందిస్తున్నారు. చాలా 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 ఆనందదాయకమని తెలియజేస్తున్నాం. వాళ్ళ తమ్ముడిని అదేవిధంగా వాళ్ళ మరుదుల యొక్క ప్రేమ అనేది ఈ కార్యక్రమంలో మనం చూస్తున్నాం. మరి వాళ్ళ తమ్ముడు తాను చేపట్టేటువంటి కార్యక్రమాల లోపల వెన్నుదన్నుగా నిలుస్తూ అన్న యొక్క కీర్తి ప్రతిష్టల కీర్తి ప్రతిష్టల యొక్క
భాగస్వామ్యం.
భాగస్వామ్యము భాగస్వామ్యాన్ని పొందుతూ విద్యా తిరుమల తిరుమల సారు తిరుమల సారు చేపట్టేటువంటి విద్యా కార్యక్రమం లోపల విద్యాసాగర్ యొక్క చేయూత అనేది కని విని వినలేనటువంటిది.
తిరుమల దగ్గర లడ్డు ఉండే కదరా మేడం, లడ్డు ఉండే ఇందాక కొంచెం ఇది
అదేవిధంగా అంత గొప్ప గొప్ప పదవి విరమణ కార్యక్రమం అని చెప్పక తప్పదు. ఇంత అద్భుతమైనటువంటి మహాక్షేత్రం లోపట పదవి విరమణ కార్యక్రమాన్ని పొందుతున్నటువంటి మా తిరుమల గారి యొక్క తిరుమల సార్ యొక్క జన్మ ధన్యమని చెప్పక తప్పదు.
అది ఇచ్చేయండి.
ఏది వారి యొక్క తల్లిదండ్రులైనటువంటి వెంకటస్వామి గారి యొక్క వెంకటస్వామి గారి యొక్క కృ కృపా కటాక్షాలు పైనుండి స్వర్గం నుండి వారిని ఆశీర్వదిస్తూ ఉంటారని, వాళ్ళ అమ్మగారి ప్రేమ ఎప్పుడు తన వెంట ఉంటుంది అని, వాళ్ళ రిలేటివ్ యొక్క రిలేటివ్స్ యొక్క ఆత్మీయ అనుబంధాలు తన వెంట కొనసాగుతూ ఉంటాయని, అదేవిధంగా సారు పదవి విరమణ పొందినాక కూడా ఇదే విధం ఇదే విధమైనటువంటి వేగంతో పనులను చేస్తూ చురుకుగా ఉంటూ తన ఆరోగ్యాన్ని, భావి జీవితాన్ని సమాజానికి అంకితం చేస్తారని ఆకి ఆకాంక్షిస్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా కూడా తిరుమల సార్ యొక్క కీర్తి ప్రతిష్టలను ప్రతి గొప్ప వ్యక్తులు గుర్తు చేస్తుంటే మేము కూడా చాలా ఆనందపడుతూ ఉండేవాళ్ళం. రాజేంద్ర అన్న అయితేనేమి, కోమటిరెడ్డి నరేంద్ర రెడ్డి గారు అయితేనేమి, సంతోష్ అన్న అయితేనేమి, మేము తిరిగినటువంటి
సార్ ఈ సందర్భంగా మా చెల్లె తిరుమల సార్ యొక్క విజయం సగభాగం ప్రతి నిమిషం ప్రతి క్షణం.
Okay okay
sir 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 తన అభిప్రాయాన్ని షష్ఠి పూర్తి సందర్భంగా, ముఖ్యంగా రిటైర్మెంటే కాకుండా షష్ఠి పూర్తి సందర్భంగా మరి ఇన్నాళ్ళు
okay ఓకే మనం పోదాం.
తన స్పందన తన స్పందన తెలియజేస్తా. మంచి రికార్డు కావాలి మా చెల్లెది.
ఏ విద్యార్థులను సార్లు అక్కడ
తను మా చెప్పురమ్మా.
ఓకే.
అందరు సైలెంట్ ఉండాలి.
ఇరవై ఐదు సంవత్సరాల పెళ్ళి, ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది మా పెళ్ళయి.
ఆ, వినస్తుంది కదా.
ఇన్ని రోజుల నుంచి కూడా మా సార్కు ఏ పని చేసినా నేను దేంట్లో కూడా అడ్డుపడలేదు. ప్రతి దానికి నేను తనకు కూడా సపోర్ట్గా ఉన్నాను. గట్టిగా మాట్లాడు, ఏం కాదు. తను ఏ పని చేసినా నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంటుంది. కాకపోతే ఒకటి చెప్పాలనుకుంటున్నా, సార్ ఎంత కోపానికి వచ్చినా కూడా మీ కొరకే చెప్తున్నాడు, మీ కొరకే తను పోరాడుతున్నాడు.
వావ్, శివాష్.
మా ఇంట్లో మా ఫ్యామిలీని కూడా పట్టించుకోకుండా మీకోసం మీ కొరకే
ఓకే ఓకే.
ఓకే ఓకే okay వర్ధిల్లాలని కోరుకుందాం. ఆయురారోగ్యం అష్టైశ్వర్యాలతో.
తను ఎంత పోరాడుతుండో అది ఏంటో నాకు తెలుసు, ఇంట్లో పక్కన ఉన్నా కాబట్టి.
ఈరోజు వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి వ్యాఖ్యాతగా వ్యవహరించినటువంటి Rama Reddy sir, Srinivas సారులు ఈ కార్యక్రమం లోపల వ్యాఖ్యాతలుగా వ్యవహరించడం జరిగింది.
Right, very good, very fine fine. ఓ చెప్పిండు, మస్తు చెప్పిండు.
ఆ, ఉపాధ్యాయులు
కానీ తను ఏమన్నా మీరైతే ఎవరు కూడా.
ఆ, తీయండి. ఇట్లనే వీడియో కంటిన్యూ చేసేసి.